హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి నేను పూరి చేస్తున్నాను. నేను పూరీకి ఎప్పుడు గోధుమ పిండే వాడతాను. మనకి సరిపడినంత గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఇందులోని ఒక రెండు టీ స్పూన్ల బొంబాయి రవ్వ వేసాను. అలాగే ఒక టీ స్పూన్ పంచదార, అలాగే రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొ తక్కువగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. మనం కర్రీ చేసుకుంటాం కదా, అందుకని కొద్దిగా సాల్ట్ తగ్గించే వేసుకోవాలి. నేను వాటర్ పోసుకుని పిండి కలుపుకుంటున్నాను. ఇలాగా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి పూరీకి. కలుపుకుని ఇలాగ ఒక క్లాత్తోని కప్పేసి పెట్టుకోవాలి. ఈలోగా కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను నేను. ముందుగా ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే బంగాళదుంపని ఉడికించి మెత్తగా చేసి పెట్టుకోవాలి. శనగపిండిని వాటర్లో కలుపుకుంటున్నాను నేను. పూరీకి శనగపిండి బంగాళదుంప కూర చాలా బాగుంటుంది. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా మినపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది ఉంటే. అలాగే చిటికెడు మెంతి పొడి వేసాను నేను. అలాగే కొద్దిగా ఇంగువ. వీటిని దోరగా వేయించుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. మనం తాలింపుకి వేసినట్టే. అలాగే కొద్దిగా అల్లం ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీకి అల్లం ముక్కలు చాలా బాగుంటాయి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. నేను ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి కదా. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను కలర్ కోసం.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా బంగాళదుంప ఉడికించి మెత్తగా చేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చా పచ్చాగా అంటారు కదా, అట్లా చిదుముకోవాలి. మనకి ముక్కలు ముక్కలు తగలాలి. ఇప్పుడు ఇందులోని వేడి నీళ్ళు పోసుకుంటున్నాను నేను. వేడి నీళ్ళు పోసుకుని ఒక మరుగు రానివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఉడికిపోయింది. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక చెక్క నిమ్మరసం పిండాలి. ఎక్కువ పిండకూడదు, ఒకటే ఒకటే చక్కెర నిమ్మరసం పిండాలి. పిండి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీ చేసుకుందాం. కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇప్పుడు పూరీలు చిన్న చిన్న సైజు పూరీలు చేసుకుంటున్నాను. అందరికీ తెలిసిందే కదా పూరీలు వత్తుకోవడం. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు పూరీలు చేసుకోవాలి. నేను చిన్న చిన్న పూరీలే చేసుకుంటున్నా. పెద్ద సైజు అయితే మళ్ళీ ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. అందుకని నేను చిన్న చిన్నవే వేసుకుంటున్నాను. మళ్ళీ ఆయిల్ వేస్ట్ అవుతుంది. ఆయిల్ వేస్ట్ ఏమి అవ్వదు, మనం వేరే కర్రీస్కి వాడుకోవచ్చు. ఇలాగా పూరీలు నూనె బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే పూరీలు వేయించుకోవాలి. ఇలాగా గరిటతో ప్రెస్ చేస్తే ఇలాగా పొంగుతాయి.
మీకు మెత్తగా కావాలా క్రిస్పీగా కావాలో చూసుకుని కాల్చుకోవాలి. మెత్తగా అనుకో ఎక్కువగా కాలనివ్వకూడదు. అది క్రిస్పీగా కావాలనుకో కొంచెం ఎక్కువసేపు ఎర్రగా కాల్చుకోవాలి, వేయి వేయించుకోవాలి ఎర్రగా. ఇలాగా గరిటెతోని ఇలా ప్రెస్ చేస్తే అలాగా పొంగుతూ ఉంటాయి పూరీలు. మీకు ఏ విధంగా కావాలంటే అలాగా వాటిని కాల్చుకోవచ్చు, వేయించుకోవచ్చు. మనం బొంబాయి రవ్వ వేసాం కదా, అందుకని బాగా పొంగుతున్నాయి. కొద్దిగా చక్కెర వేయడం వల్ల కూడా పూరి కమ్మగా ఉంటాయండి. చక్కెర కంపల్సరిగా వేసుకోవాలి కొద్దిగా. అలాగే మనం సాల్ట్ తక్కువ వేసుకోవాలి పిండి కలుపుకునేటప్పుడు, ఎక్కువ వేసుకోకూడదు. మనం కర్రీ నంచుకుంటాం కదా ఇందులోని, అందుకని కొంచెం తక్కువే వేసుకోవాలి. చపాతీకి కానీ పూరికి కానీ ఎప్పుడు సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోవాలి. రెడీ అయిపోయినాయి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇదే. సండే ఎప్పుడు కొంచెం స్పెషల్గా ఉండాలి కదా. వేడి వేడి పూరీలు. పూరీకి ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కావాలంటే వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్, బీన్స్ కూడా వేసుకోవచ్చు. చూసారా, ఆయిల్ అసలు ఎక్కువ లాగలేదు, ఎక్కువ పీల్చలేదు అసలు ఆయిల్. చూసారా, చాలా మెత్తగా ఉంటాయి. నేను మెత్తగా చేసుకుంటాను. నేను లంచ్లోకి నేను మటన్ కర్రీ చేస్తున్నాను. ముందుగా మసాలా పొడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, యాలకులు, చెక్క, పెద్ద ఇలాచి, లవంగాలు, స్టార్ స్టార్ ఫ్లవరు, జాపత్రి, బిర్యానీ ఆకు, వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఆకుల్ని కొంచెం తుంచి వేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. వీటి అన్నిటినీ రోస్ట్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి.
నేను ఈరోజు మటన్ కర్రీ కుక్కర్లో చేసుకుంటున్నాను. నేను నేను ఈజీగా చేసేసుకుంటున్నాను. ఈరోజు లేట్ అయిందని తొందరగా చేస్తున్నాను. ఆనియన్స్ ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఎర్రగా వేగిన తర్వాత నేను మటన్ వేస్తున్నాను. మటన్ని శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఎప్పుడు చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ పెరుగు నిమ్మరసం వేసి కొద్దిగా సాల్ట్ వేసి కడుగు శుభ్రం చేసుకుంటాను నేను. అలా చేసుకుంటే మనకి స్మెల్ రాదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు దాన్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈలోగా మనకి చల్లారినాయి కదా మసాలాలు, ఇప్పుడు పౌడర్ చేసుకుంటున్నాను నేను. ఈ చిన్న మిక్సీ జార్లు బాగా ఉపయోగపడుతున్నాయి. చిన్న కొద్ది కొద్దిగా మసాలాలు వేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది రెడీ అయిపోయింది పౌడరు. ఇగో ఇప్పుడు మనకి కొద్దిగా ఉడికింది కదా మటన్. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కారం కారం వేసుకుని కలుపుకోవాలి. మనం ఎంత కారం తింటామో అంత వేసుకోండి. కుక్కర్లో ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా, ఎందుకంటే మటను ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి పొడి వేసుకుంటున్నాను నేను.
కొంతమంది ముందుగా మటన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి కుక్కర్లో విజిల్స్ వేయిస్తారు, ఉడికించి పెట్టుకుంటారు. నేను కొద్దిగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా కుక్కర్లో చేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలి బాగా కలిపేసి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. మూత పెట్టి విజిల్స్ పెట్టుకోవాలి. ఒక ఏడెనిమిది విజిల్స్ వేయించుకోవాలి. మటన్ బాగా ఉడకాలి కదా, రెడీ అయిపోయింది. మటన్ కూడా ఉడికిపోయింది. కొద్దిగా వాటర్గా ఉంది కదా, మళ్ళీ నేను స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాను. కొద్దిగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో చాలా తొందరగా అయిపోయిందండి. ఈరోజు లంచ్ ఇదే, మటన్ కర్రీ. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పొడి, దానివల్ల చాలా టేస్ట్ వచ్చింది. నిమ్మకాయ పిండుకుని తింటే చాలా బాగుంటుంది మటన్ కర్రీకి. వేడి వేడి అన్నంలో మటన్ కర్రీ సూపర్ ఉందండి. ఇలా నిమ్మరసం పిండుకుని తింటే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.